మనం ఆడదాకా జస్ట్ అట్లా పోయి చూద్దాం అంతే.
కర్ర లేకుండా కష్టంగా ఉన్నాయిగా, కర్ర లేకుండా కొంచెం కష్టమేగా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. ఎక్కడ చూసినా చీమల దండులాగానే మొత్తం కూడా సలేశ్వరం లింగమయ్య జాతర కోసం వచ్చిర్రు భక్తులందరూ కూడా.
నెట్టకండి మాస్టర్,
చూడండి, వేలాదిగా తరలి వచ్చారు.
టచ్ చేయకండి మాస్టర్.
దర్శనం అయితే ఎనిమిది తొమ్మిది గంటలు పడుతుంది.
మనిషిని టచ్ చేస్తే టచ్ చేయకండి మాస్టర్, ఏదో కాబట్టి ఆపుతున్నదాన్ని.
చూడండి ఎంతమంది వస్తున్నారు. దర్శనం చేసుకొని కింది నుంచి పైకెక్కుతున్నారు. మేము మాత్రం దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఓ శంకర, ఓం నమ శివాయ. ఎక్కడ చూసినా అడవంతా నాగదేవతలకు సంబంధించిన పుట్టలు చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. చూడండి లింగమయ్య, ఎక్కడ చూసినా శివ శివయ్యకు సంబంధించిన పరిసరాలే కనిపిస్తున్నాయి. శివయ్య దర్శన భాగ్యం కలిగిన వాళ్ళు పైకెక్కుతున్నారు. చూడండి చుట్టూ ఎక్కడ చూసినా పచ్చని చెట్లు. పదకొండు, పన్నెండు, పదమూడు ఈ మూడు రోజులు ఏప్రిల్ రెండు వేల ఐదులో రెండు వేల ఇరవై ఐదు రోజు ఇవన్నీ కూడా మూడు రోజులు తీసుంటుంది శివయ్య.